అదే శీఘ్రస్ఖలనం చాలా మంది రోజు శీఘ్రస్ఖలనంతోనే ఉన్నారు, వాళ్ళకు ఈ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు నేను ఒక లైవ్ పేషెంట్ గురించి చెప్తాను. ఒక పేషెంట్ నా దగ్గర వచ్చారు, పొద్దున్న లేవగానే గొడవలు సార్ అని చెప్తున్నారు. అంటే ఎందుకు, ఏం గొడవలు, ఎందుకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయంటే, నేను పొద్దున్న లేవగానే మా ఆవిడతో గొడవలు, రాత్రిపూట మీరు డిస్టర్బ్ చేస్తారు, ఏంటంటే మీరు మళ్ళీ ఒక్క నిమిషంలోనే ఒక రెండు స్ట్రోక్స్లోనే అవుట్ అయిపోతుంది, ఒక నిమిషం కూడా కాదు, రెండు స్ట్రోక్స్లోనే నేను అవుట్ అయిపోతున్నాను, అంటే నా టైమింగ్ అంత తగ్గిపోయింది అని వచ్చి నాకు కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళు వచ్చి కూర్చొని అంటే ఎంత డిసప్పాయింటెడ్ ఉండే అంటే వాళ్ళకు మళ్ళీ చూస్తే అమ్మాయిల అమ్మాయి ఒక అమ్మాయి పెళ్ళైపోయింది, ఒక అబ్బాయి చదువుకుంటున్నాడు, కానీ ఇలాంటి పరిస్థితి నేను ఏం చేయాలి, అసలు విపరీతంగా నాకు అంటే ఒక రకమైన ఇరిటేషన్ లెవెల్స్ పెరుగుతున్నాయి అని చెప్పారు. ఈ శీఘ్రస్ఖలనానికి కారణాలు ఏముంటాయి, అవి ఒకవేళ తెలుసుకుంటే మీరు మంచిగా హెల్తీగా ఉండొచ్చు. చూడండి, ఇవన్నీ వీడియోస్ చేయడం చేయడానికి కారణాలు ఏంటంటే మీరు మీ రీజన్స్, కాజెస్ ఏంటంటే తెలుసుకోవాలి. దీనికంటే ఎక్కువ మీకంటే ఎక్కువ ఎవరు చెప్పలేరు. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఒక రెండు స్ట్రోక్లు అయిపోతుందంటే ఎందుకు అవుతుంది మీకే తెలుసు అది. ఎందుకంటే మీ లైఫ్ స్టైల్ మీరు మంచిగా పెట్టుకుంటున్నారా లేదా, మీరు నిద్ర మంచిగా పోతున్నారా లేదా, డైట్ మంచిగా తీసుకుంటున్నారా లేదా, అంటే మీ రిలేషన్షిప్, మీ పర్సనల్ రిలేషన్షిప్ మీ లైఫ్ పార్ట్నర్తో మంచిగా ఉందా లేదా, ఇవన్నీ మీకే తెలుసు. అందుకనే మీరు వీటిని జాగ్రత్తగా పెట్టుకోవాలని వీడియోస్ చేసి మేము ఒక అవేర్నెస్ ఇస్తూ ఉంటాము. అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మీరు ఈ శీఘ్రస్ఖలనానికి కారణము మీరు ఇంట్లో కిటకిట పెట్టుకోవడం, మీ మీ ఆవిడతో, మీ ఇంట్లో మీ లైఫ్ పార్ట్నర్తో మీరు గొడవలు పెట్టుకోవడం కూడా ఉంటుందంటే మీరు దాన్ని తొలగించుకుంటారు. అదే మేము చేసే ప్రయత్నం. అందుకనే మీరు ఒకవేళ ఈ శీఘ్రస్ఖలనానికి ఒకవేళ మీరు ఈ శీఘ్రస్ఖలనం ప్రాబ్లంలో ఉన్నారంటే మీరు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏం చేయాలంటే, ఎప్పుడైతే మీరు కలవడానికి వెళ్తారో అప్పుడు మీరు మీ మైండ్ని మంచిగా ఫ్రెష్గా పెట్టుకోవాలి, టైం ఇవ్వాలి. ఇది ఒక యాక్ట్ ఏమంటుందంటే, ఇది ఎప్పుడైతే రతి క్రీడలో పార్టిసిపేట్ చేస్తారో అప్పుడు మీరు అంటే ఫిజికల్లీ మంచిగా ఉండాలి, మెంటల్లీ కూడా మంచిగా ఉండాలి. ఇప్పుడు చూడండి, నార్మల్లీ సైకలాజికల్లీ ఉంటుంది ఇది ఎఫెక్టెడ్. ఒకసారి మీరు అంటే పెళ్ళైంది, మీరు పర్ఫామ్ చేశారు, ఓ హ్యాపీగా ఉన్నారు, మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. దాని తర్వాత మీరు మీ క్యారియర్ అది ఇది అని అక్కడ వెళ్తారు. అక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక మీరు <coughs> దీన్ని పట్టించుకోరు.
ఈ దీన్ని వదిలేస్తారు. ఏదో రెగ్యులర్ చేయాలని ఉంటుంది, పోతారు, చేస్తారు, వెళ్ళిపోతారు. అది కాకుండా మీరు టైం స్పెండ్ చేయండి మంచిగా. ఏంటంటే దాని తర్వాత మీకు ఒకవేళ ఇలా అవుతే యునాని కాన్సెప్ట్లో ఏముంటుందంటే వీర్యము పల్చగా అయిపోతే అది తొందరగా వెళ్ళిపోతుంది. వీర్యాన్ని గట్టిగా చేయాలి. అయితే యునాని మెడిసిన్స్ ఏం చేస్తాయంటే వీర్యాన్ని గట్టిగా చేస్తాయి. అలాగే మీరు ఏవైతే వీర్యాన్ని గట్టిగా చేస్తే అలాంటి ఫుడ్స్ తీసుకోవాలి. ఏముంటాయి ఆ ఫుడ్స్ అంటే మీరు మీ ఫుడ్స్ని ఎలా డివైడ్ చేస్తారంటే మీరు పొద్దున్న లేవగానే ఏదో డైలీ అంటే ఏదో బ్రేక్ఫాస్ట్ చేంజ్ చేయండి. చాలామంది ఇడ్లీ తింటే ఇడ్లీనే తింటుంటారు. అలా కాకుండా ఒకరోజు ఓట్స్ కానివ్వండి, ఒకరోజు ఇడ్లీ కానివ్వండి, ఒకరోజు మీరు చపాతీ కానివ్వండి, ఒకరోజు పూరి కానివ్వండి, ఇలా ఏదైనా డివైడ్ చేయండి, వేరియేషన్ పెట్టండి. ఎందుకంటే మీ బ్రేక్ఫాస్టే మీ న్యూట్రియంట్, మీ పౌష్టికాహారాన్ని డిసైడ్ చేస్తుంది. ఎప్పుడైనా సరే మీరు పొద్దున్న బ్రేక్ఫాస్ట్ ఒక రాజా మహారాజు లాగా చేయాలి, డిన్నర్ ఒక ఫకీర్ లాగా చేయాలి. అంటే అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, అలా చేయాలి. అంటే కొంచెం తినాలి. ఎందుకంటే రాత్రిపూట తినేది మీకు డైజెస్ట్ కాదు, మీకు ఎనర్జీ రాదు. పొద్దున్న పూట వాడైతే ఇంపార్టెంట్ ఉంటుంది. అయితే ఈ లైంగిక సమస్యల్లో శీఘ్రస్ఖలనానికి మెయిన్ కారణము అంటే న్యూట్రిషన్ మంచిగా పోదు, అంటే మీ వీర్యం మంచిగా గట్టిగా కాదు. మీ వీర్యం ఎప్పుడైతే మంచిగా క్వాంటిటీలో ఎక్కువ అవుతుందో అప్పుడు మీకు ఆర్గాజం అయినప్పుడు, వీర్యం వెళ్ళినప్పుడు మీకు ఆ రకమైన ఒక సంతృప్తి కూడా వస్తుంది. మీరు మంచిగా ఎక్కువగా భావిప్రాప్తి కలగవచ్చు. అలాగే మీరు ఒకవేళ ఇప్పుడు శీఘ్రస్ఖలనానికి కారణాలు అయితే మీకు తెలిసిపోయినాయి, లైఫ్ స్టైల్ డిజార్డర్స్, అవి సరిగా చేయండి. అయితే ఫుడ్స్లో నేను చెప్పేది ఏంటంటే మీరు పొద్దున పూట మంచి బ్రేక్ఫాస్ట్ చేసి పదకొండు గంటలకు అలాగా మధ్యలో లంచ్ బ్రేక్ఫాస్ట్ మధ్యలో డ్రై ఫ్రూట్స్ ఏమైనా తినండి. అంటే బాదాం కానివ్వండి, పిస్తా కానివ్వండి, అప్పుడప్పుడు పాలల్లో కొంచెం శిలాజీ తీసుకొని ఇలాంటివి వాడి చూడండి. మీరు ఒకవేళ దీంతో మీకు వీర్యం ఎక్కువ ఎక్కువగా అయిపోతే పల్చగా మీకు తెలుస్తుంది, అంగం కూడా గట్టిగా అవుతుంది, లావు కూడా అవుతుంది దీంతో. అలాగే మీరు మధ్యాహ్నం పూట లంచ్ మంచిగా తీసుకొని రైస్ కానివ్వండి తీసుకొని మళ్ళీ మధ్యాహ్నం ఇంకా డిన్నర్ మధ్యలో మీరు ఫ్రెష్ ఫ్రూట్స్ తినండి. ఏ సీజన్లో ఏ ఫ్రూట్స్ అవి తినండి. అంటే బెస్ట్ ఫుడ్ ఏంటంటే వాటర్ మిలన్ ఉంటుంది, అలాంటివి తినండి. అలాగే మీరు చాలా ఫ్రూట్స్ ఉంటాయి, దానిమ్మ పండు కానివ్వండి, బనానా కానివ్వండి, ఇలాంటివి ఏదైనా వాడండి. అయితే ఇవన్నీ తీసుకున్న తర్వాత కూడా ఒకవేళ మీకు ఇంప్రూవ్ కాకపోతే మా దగ్గర యునాని మెడిసిన్స్ ఉంటాయి. అదే హల్వా, షుగర్ ఫ్రీ హల్వా ఉంటుంది. లేకపోతే ఈ హల్వాలో ఒక రకమైన మెడిసిన్స్ ఎన్ని చాలా రకాలైన మెడిసిన్స్ వేసేసి తయారు చేస్తారు. వీర్యం క్వాంటిటీ ఎక్కువ అవుతుంది, దాని వలన అది ఫ్లో అవడం తక్కువ అవుతుంది. అలాగే రిలేషన్షిప్ ఇష్యూస్ మీరు అంటే సాల్వ్ చేసుకోండి. మీ ఇంట్లో స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ అవ్వద్దు. ఈ స్ట్రెస్ అవుతేనే ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అవుతుంది, మీ టైమింగ్ తక్కువ అయిపోతుంది. ఈ స్ట్రెస్ లెవెల్స్ చూసుకోండి. ప్రీమాచ్యూర్ ఎజాక్యులేషన్ డెఫినేషన్ ఎలా వచ్చిందంటే ఇవాళ రేపు ఫస్ట్ ఏమని చెప్తుండేనంటే మూడు నిమిషాల అంటే వన్ మినిట్ కంటే ముందు ఒకవేళ మీ వీర్యం వెళ్ళిపోతే అది శీఘ్రస్ఖలనం అంటుండే.
దాని తర్వాత ఇవాళ ఏమైందంటే, ఇప్పుడు ఏం చెప్పారంటే మూడు నిమిషాలు అని చెప్పారు. మూడు నిమిషాల లోపల అయిపోతే మీకు అది శీఘ్రస్ఖలనం అంటారు. ఇప్పుడు ఏమంటున్నారంటే మీరు మీ ఆవిడని సాటిస్ఫై చేయకపోక ముందే మీరు వెళ్ళిపోతే అది ఫైవ్ మినిట్స్ కానివ్వండి, సెవెన్ మినిట్స్ కానివ్వండి, మీరు దాన్ని శీఘ్రస్ఖలనం అంటారు అంటున్నారు. అయితే ఎంత రెస్పాన్సిబిలిటీ మీ మీద వేస్తున్నారు చూస్తున్నారా మీరు? మరి దానికి మీరు హెల్దీ ఉండాలి కదా, దానికి బ్యాడ్ హ్యాబిట్స్ ఉండకూడదు కదా. సిగరెట్ స్మోకింగ్, ఆల్కహాల్, నిద్ర మంచిగా లేకపోవడం, ఇవన్నీ ఎఫెక్ట్ చేస్తాయి మీకు. ఇవన్నీ అంటే తొలగించుకుంటూ మీరు హెల్దీగా ఉండండి. మంచి అంటే ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. మన దగ్గర చూడండి యోగా ఉంటుంది. పొద్దున్న పూట వాక్ చేసి సన్లైట్లో, అంటే సూర్యుడు మనకు విటమిన్ డి ఇస్తాడు గిఫ్ట్ లాగా, అది తీసుకోకుండా బయట నుంచి వాడుతున్నాము. అలా కాకుండా పొద్దున పూట వెళ్ళి మీరు సన్లైట్లో గ్రాస్లో నడు నడవండి, ట్రై చేయండి, టైం కేటాయించండి. అది ఇంపార్టెంట్ చాలా మీకు, అది ఇన్వెస్ట్మెంట్ మీది. మీ లైఫ్ ఎక్కువ కావాలంటే ఈ టైం ఇన్వెస్ట్ చేయాలి పొద్దున పూట, లేకపోతే సాయంత్రం పూట ఏదో ఒక పూట మీరు వాక్ చేయాలి. డెఫినెట్లీ సన్తో ఎక్స్పోజర్ ఉండాలి మీకు. ఏ ఈ శీఘ్రస్ఖలనం ఉన్న వాళ్ళు టెన్షన్ తీసుకున్న అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ ఏంటంటే ఆ శీఘ్రస్ఖలనం ఉంటే అంగస్తంభన వైఫల్యం ప్రాబ్లం కూడా వస్తుంది. ఇవన్నీ రెండు ఇంటర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్. ఎక్కువగా ఆలోచించకండి, మీరు ట్రై చేయండి. ఇలా ఒకవేళ అవ్వలేదనుకోండి, చాలా ట్రీట్మెంట్స్ ఎన్నో ఇయర్స్ నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి మీరు ఈ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారంటే మీరు వచ్చి మాతో కలవండి, మేము the best treatment మీకు ఇస్తాము. యునాని మెడిసిన్స్ ఉంటాయి, Unani medicines safe medicines. Unani medicines అంటే ఇండియాలో ఉన్న మెడిసినల్ ప్లాంట్స్ కాకుండా విదేశాల్లో ఉన్న మెడిసినల్ ప్లాంట్స్తోని కూడా మేము తయారు చేస్తాము. క్యాప్సూల్ రూపంలో, ట్యాబ్లెట్స్ రూపంలో, హల్వా రూపంలో, ఆయిల్ రూపంలో వివిధ రకాల మెడిసిన్స్ ఉంటాయి. అవన్నీ మీకు ఇస్తాము. అవి వాడిన తర్వాత మీకు the best results వస్తాయి. నేను మీ doctor S R Rehman, M D Unani, Nampally, Hyderabad నుంచి. Thank you.